ఈరోజు విచారణకు రావాలి అని దర్శకుడు రామ్ గోపాల్ వర్మకి ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు నోటీసులు జారీ చేసి ఉన్నారు. అయితే నిన్న రామ్ గోపాల్ వర్మ హైకోర్టుకి వెళ్ళారు. నా మీద పెట్టిన కేసు కొట్టేయమన్నారు. అది కుదరదు, అలా కొట్టేయలేమన్నారు. లేదు, నాకు కొంత టైం కావాలి, విచారణకు రావాలి అంటే అలా టైం అన్నా ఇవ్వమంటే అది మేం కాదు, మీరు స్టేషన్ హౌస్ ఆఫీసర్కి చెప్పుకోండి వెళ్ళి అన్నారు. మీకు అరెస్టు చేస్తారు అని చెప్పి అనిపిస్తే బెయిల్ పిటిషన్ వేసుకోండి అని జస్టిస్ చక్రవర్తి గారు అయితే రామ్ గోపాల్ వర్మ వినతిని కన్సిడరేషన్లోకి తీసుకోలేదు. తన తను అప్పీల్ చేసుకున్నవన్నీ కొట్టేశారు. I think ఈరోజు రామ్ గోపాల్ వర్మ విచారణకు వస్తారా, లేకుంటే టైం కావాలంటారా, ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకుంటారా అని చెప్పి అనుకుంటే ఈరోజు తాను విచారణకు వెళ్ళలేదు. పోలీసులకు వాట్సాప్లో మెసేజ్ చేశారు, నేను షూటింగ్లో బిజీగా ఉన్నాను, ముందే నేను షెడ్యూల్ చేసిన షూటింగ్ ఇది కాబట్టి ఈరోజు రాలే ఈరోజు రాలేను, విచారణకైతే పూర్తిగా సహకరిస్తాను, బట్ వారం రోజులు టైం కావాలి అని చెప్పి పోలీసులకు వాట్సాప్లో మెసేజ్ చేశారు. మరి ఇప్పుడు పోలీసులు what next? మళ్ళీ ఇంకో నోటీస్ ఇచ్చి ఒక డేట్ చెప్పి ఆ డేట్ లోపల రావాలంటారా? ఆ డేట్ వారం రోజులు ఉంటుందా, వారం కంటే ముందే ఉంటుందా అన్న విషయం అయితే తెలియడం లేదు. అండ్ ఆయన నిజంగానే షూటింగ్లోనే ఉన్నారా, లేదు అంటే కావాలని ఇలా చెబుతూ ఉన్నారా అని చెప్పి కూడా పోలీసులు ఎంక్వైరీ చేసుకుంటూ ఉన్నారట. బహుశా షూటింగ్లో ఉండి ఆ షూటింగ్ ఎక్కడ అయింది, ఆ వివరాలు కానీ కావాలి అని ఏమన్నా అడుగుతారేమో తెలియదు. షూటింగ్లో ఉన్నారా లేదా కూడా ఫైండ్ అవుట్ చేసుకుంటున్నారట. బట్ వారం రోజులు టైం అన్నారు. పోలీసులు మళ్ళీ ఇంకో నోటీస్ ఇచ్చి ఆ లోపే టైం చెప్పి రావాలి అని చెబుతారు, లేకపోతే వర్మ గారు అడిగినట్లు వారం రోజులు టైం ఇస్తారు. చూద్దాం.